అందరికీ నమస్తే. ఈరోజు మనం త్రయోవింశాధ్యాయం నుండి పురంజయుడు మోక్షాన్ని ఎలా పొందాడో, అలాగే దైవబలంతో మనం మోక్షాన్ని ఎలా పొందగలమో తెలుసుకుందాం. అగస్త్యుడు ప్రశ్నకు స్పందిస్తూ అత్రి మహర్షి పురంజయుని మోక్షానికి దారితీసిన మార్గం గురించి చెప్పడం ప్రారంభించారు. ఆ మహావిష్ణువు అనుగ్రహంతో విజయం సాధించిన పురంజయుడు ఆ తర్వాత ధర్మానుసారం జీవితాన్ని సాగించడం మొదలుపెట్టాడు. పురంజయుడు సత్యశౌచాలతో, నిత్య ధర్మాచరణలతో కార్తీక మాసంలో భక్తితో హరిసేవ చేస్తూ శుద్ధిగా మారాడు. ప్రతి కార్తీక మాసంలో అంతా భక్తి శ్రద్ధలతో చేసేటట్టే విశ్వాసంతో హరిని పూజిస్తూ అతని జీవితంలో మహోన్నత మార్పులు చేకూరినాయి. ఒకరోజు ఆకాశవాణి పురంజయుడికి కావేరీ నదీ తీరంలో శ్రీరంగ క్షేత్రం ఉందని, అక్కడ విష్ణువు శ్రీరంగనాథుడిగా కొలువుతీరాడని, ఆయనను కార్తీక మాసంలో పూజిస్తే జనమరణ చక్రాలు అధిగమించవచ్చని తెలిపింది. ఆ దైవిక సందేశాన్ని విన్న పురంజయుడు తన రాజ్యాన్ని మంత్రులకు అప్పచెప్పి అనేక తీర్థయాత్రలు చేస్తూ చివరగా శ్రీరంగ క్షేత్రాన్ని చేరుకున్నారు. కార్తీక మాసంలో ప్రతిరోజు కృష్ణ, గోదావరి నదుల్లో స్నానమాచరిస్తూ గోవింద వాసుదేవ అని హరిని స్మరిస్తూ కార్తీక వ్రతాన్ని పూర్తి చేశారు. ఆ తరువాత పురంజయుడు ధర్మకామమందు సపుత్ర పౌత్రులను పొంది కొన్నాళ్లకు రాజ్యం విడిచిపెట్టి భార్యతో కలిసి వానప్రస్థాశ్రమం చేరుకున్నారు. అలా వానప్రస్థాశ్రమంలోకి చేరుకున్న పురంజయుడు అతని భార్య హరిసేవలో గడిపి కార్తీక మాసం వైకుంఠాన్ని చేరారు. ఈ పురాణ కథ మనకు కర్మానుగ్రహ సారం, హరిభక్తి మరియు హరినామస్మరణ వలన విష్ణువు యొక్క అనుగ్రహం లభిస్తుందని, ధర్మాన్ని విడువక భక్తిని వదలక వానప్రస్థంలో గడిపిన పురంజయునిలాగే మనకి కూడా విష్ణువు అనుగ్రహం పొందాలని కోరుకుంటూ స్వస్తి. ఈ కథ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ కలుద్దాం. ఇక సెలవు.